G S T auto tax creation అంటాం. G S T auto tax creation అంటే ఐటమ్ ఇస్తూనే, ఐటమ్ ఇచ్చి క్వాంటిటీ ఇస్తూనే ట్యాక్స్ ఆటోమేటిక్గా పడిపోవాలి. క్వాంటిటీ రేట్ ఇస్తేనే ట్యాక్స్ ఆటోమేటిక్గా పడిపోవాలి. ఆ సెట్టింగ్ ఎక్కడ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూస్తాం. పర్చేజ్లో అయినా సెట్ చేసుకోవచ్చు, సేల్స్లో అయినా సెట్ చేసుకోవచ్చు. వద్దు అనుకుంటే తీసేయచ్చు, ప్రాబ్లం లేదు. విత్ ఇన్ the స్టేట్కైనా సెట్ చేసుకోవచ్చు, అదర్ స్టేట్కైనా సెట్ చేసుకోవచ్చు. ఓకే, ప్రతిసారి సిజిఎస్టీ, హెచ్జిఎస్టీ, ఐజిఎస్టీ అని టైప్ చేయకుండా ప్రీ డిఫైన్డ్గా సెట్ చేసుకోవడం, దీన్నే auto tax, G S T auto tax creation అంటాం. ఓకే, ఇప్పుడు ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ తీసేయాలంటే ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళి అదే ఆప్షన్ నో పెట్టేయండి, వెళ్ళిపోతుంది. కంట్రోల్ ఏ, ఇప్పుడు నార్మల్ వచ్చేస్తుంటుంది. ఓకే, సో ఇప్పుడు ఆ సెట్టింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సో యాక్చువల్గా మీరు ఎలా చేస్తారు, ఓచర్స్లోకి వెళ్ళి గణేష్ మర్చెంట్స్లోకి వెళ్ళి మీరు మాన్యువల్గా ట్యాక్స్ ఇస్తారు, సిజిఎస్టీ హెచ్జిఎస్టీ అని ఇట్లా మాన్యువల్గా ఇస్తారు కదా. ఇలా ఇవ్వకుండా ఈ సిజిఎస్టీ హెచ్జిఎస్టీ అనేది ప్రీ డిఫైన్డ్గా వచ్చేయాలి, సెట్ సెట్ అయిపోవాలి. అది ఎలా సెట్ చేయాలనేది చూద్దాం. ఎస్కే ఆల్టర్లోకి వెళ్తున్నా, ఓచర్ టైప్లోకి వెళ్తున్నా, సేల్స్లోకి వెళ్తున్నా. ఇక్కడ యూజ్ అడ్వాన్స్డ్ కాన్ఫిగరేషన్, దీన్ని ఎస్ పెట్టండి. ఓకే, సారీ, ఇది నో పెట్టేయండి. ఇక్కడికి రండి, మనం ప్రొఫిక్స్ సఫిక్స్ సేల్స్ ఓపెన్ చేయండి. ఈ ప్లేస్లోకి రండి, నేమ్ ఆఫ్ క్లాస్, ఇక్కడ sales with in the state అయితే సేల్స్ తీసుకోండి, ఎంటర్ ఎంటర్. ఇక్కడ సేల్స్ ఇవ్వండి, ఎస్ చేయండి, సేల్స్ ట్యాక్సబుల్ సిజిఎస్టీ, ఇక్కడ ఎస్జిఎస్టీ సేవ్ చేయండి. దాని కింద సేల్స్ ఐజిఎస్టీ తీసుకోండి, sales I G S T yes, inter state sales taxable, inter state sales taxable I G S T చేయండి, accept or no save, escape escape. పోస్టర్స్లోకి వెళ్ళండి. ఇప్పుడు సేల్స్ని క్లిక్ చేయండి, డిఫరెన్స్ చూడండి ఇలా వస్తుంది. సేల్స్ సెలెక్ట్ చేసుకుంటే విత్ ఇన్ the state అయితే ఇక్కడ చూడండి సిజిఎస్టీ హెచ్జిఎస్టీ డిఫాల్ట్గా వచ్చేసింది. ఇప్పుడు గణేష్ మర్చెంట్స్ని సెలెక్ట్ చేసుకున్నాను, ఒక ఐటెం తీసుకుంటున్నా, చూసారా ట్యాక్స్ ఆటోమేటిక్గా పడిపోయింది. వాల్యూ మారుస్తా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా. చూసారా ట్యాక్స్ ఆటోమేటిక్గా మారిపోయింది కింద. ఇది in the state. Other state sales click చేస్తున్నా, సేల్స్ ఐజిఎస్టీ తీసుకుంటా. ఇప్పుడు చూడండి కింద ఐజిఎస్టీ వచ్చేసింది. ఇప్పుడు నేను ఇక్కడ రజనీ మర్చెంట్స్ ఉంది కదా, అదర్ స్టేట్ ఏమో చూద్దాం. Control enter, okay Telangana other state one one. చూసారా ట్యాక్స్ ఆటోమేటిక్గా పడిపోయింది. త్రీ థౌజండ్ ఇస్తున్నా ఇక్కడ కింద ఎయిట్ ఫార్టీ పడిపోయింది ట్యాక్స్. ఇది అదర్ స్టేట్. ఇలా GST auto tax creation ఎలా చేయాలనేదే ఈ కాన్సెప్ట్. ఇప్పుడు వద్దు నార్మల్గా ఉండాలి అని అనుకున్నారనుకోండి, తీసేయచ్చు. మళ్ళీ ఆల్టర్ సేల్స్ సేమ్ అదే స్పేస్కి వెళ్ళండి, space enter space enter, accept or no save. ఇప్పుడు వెళ్ళి చూడండి నార్మల్గా ఉంటుంది. పక్కన క్లిక్ చేసి మళ్ళీ సేల్స్లోకి వెళ్ళండి. యాజ్ యూజువల్ ముందు ఎలా ఉన్నదో అలాగే వచ్చేస్తుంది. నువ్వే నువ్వే నార్మల్గా ట్యాక్స్ ఇవ్వాలి, లేకుంటే అంతవరకు పడదు. ఒకవేళ అదర్ స్టేట్ అనుకోండి, రజనీ మర్చెంట్స్ సేల్స్ ఐజిఎస్టీ. ఈ విధంగా GST auto tax creation చేయొచ్చు. GST auto tax క్రియేషన్ని మనం చేయొచ్చు. Okay, clear? Any doubt? ఏమైనా డౌట్ ఉందా?
ఇప్పుడు సార్, ఒకే ఇన్వాయిస్ లో త్రీ ఫోర్ ఐటమ్స్ వస్తాయి కదా.
యా.
ఎగ్జాంపుల్ మిల్క్, కర్డ్, లస్సీ సమ్మ. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఐటమ్స్ కి GST యాడ్ అవుతుంది, కొన్ని ఐటమ్స్ కి వితౌట్ GST వస్తుంది. సో అప్పుడు మనం ఆటో GST పెడితే అప్పుడు ఎలా వర్క్ అవుతుంది సార్?
ఏ ఐటమ్స్కి అయితే ట్యాక్స్ ఉందో వాటికే క్యాలిక్యులేట్ అవుతుంది, లేని వాటికి క్యాలిక్యులేట్ అవ్వదు.
ఓకే, మనం ముందు ఆ, ఏదైతే GST అప్లై అవుతుందో దానికి ఎలా సెట్ చేయాలి?
ఏది రెండు ఒకే దాంట్లో ఇవ్వరు కదా. ఎగ్జాంప్టెడ్ గుడ్స్ ఒకే దాంట్లో ఇస్తారా?
ఆ!
రెండు ఒకే దాంట్లో ఇస్తారా?
అంటే
Tax taxable items, exempt goods ఒకే ఇన్వాయిస్లో వస్తాయా?
యాహ్! నేనైతే వస్తాయని అనుకుంటున్నాను.
అంటే మీరు అలాంటివి ఏమైనా ఫేస్ చేశారా అంటున్నాను.
ఆ! ఆహ్, నేను ఆహ్, వర్క్ చేసేటప్పుడు ఆహ్, మిల్క్, కర్డ్. సో, మిల్క్‌కి వితౌట్ gst, ఆహ్, కర్డ్‌కి gst అప్లై అయ్యేది. సో, అలాంటప్పుడు మేము అది మేము
అవును, మీరు ఆటోమేటిక్గా లోపల సెట్ చేసుకుంటున్నారు కదా, అది ఆటోమేటిక్గా gst రిపోర్ట్స్లో అదే బైఫర్కేట్ చేసుకుంటుంది.
ఓకే.
ఎగ్జామ్ట్ కింద సపరేట్ అయిపోతుంది, ట్యాక్సబుల్ గుడ్స్ కింద సపరేట్ అయిపోతాయి.
హ్మ్.
దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు డిస్ప్లే మోర్ రిపోర్ట్స్కి పోతే gst రిపోర్ట్స్లోకి వెళ్తే త్రీ బి చూసుకుంటే వేటికి వాటికి సంబంధించి ఎగ్జామ్ట్ ఉంటే ఎగ్జామ్ట్ తీసేసుకుంటుంది సపరేట్. చూడండి ఇక్కడ మీరు మిక్స్ చేసి మిక్స్ చేసి వేసినా కూడా అది తీసేసుకుంటుంది సపరేట్.
ఓకే.
దీని వాల్యూ అది బైఫర్కేట్ చేసుకుంటుంది, దానికి ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
ఓకే, సో అది నెక్స్ట్ రౌండ్ ఆఫ్ చూడండి.
యాహ్!
రౌండ్ ఆఫ్ అంటే ఏంటి అంటే చూద్దాం. ఇప్పుడు గణేష్ మర్చెంట్స్ తీసుకుంటున్నా, ఒక ఐటెం తీసుకుంటున్నా, వచ్చేసి three hundred three thousand point fifty eight paisa fifty eight paisa ఇచ్చాను. దానికి ట్యాక్స్ ఇస్తున్నాను సిజిఎస్టి హెచ్జిఎస్టి. ఇక్కడ ఎంత వచ్చింది? Three thousand eight hundred forty rupees వచ్చింది. ఇక్కడ three thousand eight hundred forty one rupees రావాలి. ఓకే, ఈ పాయింట్ తర్వాత ఫిఫ్టీ పైసా బిలో ఉంటే మైనస్ చేసుకోవాలి, ఫిఫ్టీ పైసా అబోవ్ ఉంటే దాన్ని ప్లస్ చేసుకొని వన్ చేసుకోవాలి. అప్పుడు రౌండ్ ఆఫ్ని ఉపయోగిస్తాం. ఇక్కడ ఆల్ట్ సి ఇచ్చి రౌండ్ ఆఫ్ని క్లిక్ చేస్తున్నాను. రౌండ్ ఆఫ్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ చేయండి. ఇప్పుడు సెవెంటీ ఫోర్ పైసా ఉంది కదా, ఇంక ఎన్ని పైసలు యాడ్ చేయాలి వన్ రావాలంటే? ఎన్ని పైసలు రావాలండి?
Twenty six five.
Twenty six paisa. So ఇక్కడ జీరో పాయింట్ ట్వంటీ సిక్స్ అని ఇచ్చామనుకో three thousand eight hundred forty one వచ్చేస్తుంది. వచ్చిందా?
అలా కాకుండా మాన్యువల్‌గా కూడా వస్తుందేమో కదా సార్.
ఏది మాన్యువల్గా ఏంటి ఇప్పుడు చేసింది?
ఆ!
మాన్యువల్గా కదా మనం.
రౌండ్ ఆఫ్ ఆహ్, ఆ! రౌండ్ ఆఫ్ నార్మల్‌గా ఇచ్చేస్తే ఆహ్, అది న డైరెక్ట్‌గా తీసేసుకుంటుంది.
అది సెట్టింగ్ చేసుకోవాలి లోపల. ఇప్పుడు మనం డిఫాల్ట్ ట్యాక్స్ క్రియేషన్లో చేసుకున్నాం కదా, ఆడ సెట్ చేసుకుంటే డిఫాల్ట్గా వచ్చేస్తుంది.
యాహ్! ఓకే.
ఇది ఇచ్చేది ఇప్పుడు మనం మాన్యువల్గా ఇచ్చి మాన్యువల్గా ఇస్తున్నాం, ఆటోమేటిక్ వెళ్ళదు.
హ్మ్.
ఆ ట్యాక్స్లో ఆటోమేటిక్ రావాలంటే gst ఆటో ట్యాక్స్లోనే ఇచ్చుకోవాలి, ఇది కూడా అప్పుడు ఆటోమేటిక్గా తీసుకుంటుంది.
యాహ్!
ఇప్పుడు three thousand point fifty eight ఇచ్చాను, ఇక్కడ వచ్చేసి two thousand five hundred point twenty paisa.
ఇక్కడ చూడండి, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వచ్చింది. ఇప్పుడు ఫిఫ్టీ పైసా అబోవ్ ఉంది కాబట్టి three thousand two hundred one rupees రావాలి. ఓకే, ఒకవేళ ట్వంటీ పైసా కాకుండా two thousand five hundred point thirty one paisa ఇస్తున్నాం, అరవై ఐదు పైసలు వస్తుంది, బిలో రావాలి. ఇప్పుడు చూడండి, three thousand two hundred one వచ్చింది కదా, పాయింట్ టెన్ పైసా ఉంది. టెన్ పైసా అయింది కాబట్టి లెస్ చేసుకోవాలి. లెస్ చేసుకోవాలంటే ఇక్కడ ఏం చేయాలి, Minus zero point one zero ఇస్తే మనకి త్రీ థౌజండ్ టూ not వన్నే ఉంటుంది. ఓకే, ఒకసారి బ్యాక్ వచ్చి తీసేద్దాము, మళ్ళీ ఒకసారి రీఫ్రెష్ చేస్తాం. గణేష్ మర్చెంట్స్ ఏ వాల్యూ అయినా తీసుకోండి, ప్రాబ్లం లేదు. Two thousand five hundred point fifty five paisa, లేదు అంటే two thousand five hundred point sixty nine paisa ఎక్కువ వస్తుంది. ఓకే, ఇది చూడండి, సిజిఎస్టి హెచ్జిఎస్టి. ఓకే, ఇప్పుడు ఫిఫ్టీ త్రీ వచ్చింది కాబట్టి యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. జీరో పాయింట్ ఫిఫ్టీ త్రీ అంటే ఫిఫ్టీ సెవెన్ పైసా యాడ్ చేసుకోవాలి. ఓకే, సమ్ టైమ్స్ ఎక్కువ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ మొత్తానికి పాయింట్ తర్వాత జీరో చేసుకోవాలంటే చేసుకోవచ్చు మనం.
Forty seven paise.
Forty seven కదా, sorry, zero point forty seven వచ్చిందా? ఇలా ఈ విధంగా మనము రౌండ్ ఆఫ్ని చేయాల్సి వస్తుంది. మైనస్ ఫిఫ్టీ పైసా బిలో ఉంటే మైనస్, ఫిఫ్టీ పైసా అబవ్ ఉంటే ప్లస్ చేసుకోవాలి. ఓకే, ఆ జీరో మైనస్ జీరో పాయింట్ అట్లా చేసుకోవాల్సి వస్తుంది. పాజిటివ్ వాల్యూ ఉంటే zero point some value, negative value ఉంటే minus zero point some value ఇచ్చుకోవాలి. ఓకే, ఆ విధంగా ఉంటుంది. క్లియర్? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఓకే,
Sir.
Yeah. So తర్వాత ఒక సేల్స్ ఇన్వాయిస్ని పీడిఎఫ్గా ఎలా మార్చాలి అనేది డిస్కషన్ చేద్దాం.